హలో హలో మిమ్మల్ని welcome back to my channel. నేను మీ Mounika Eirelli. ఈరోజు నేను ఏం చేస్తున్నా అంటే గులాబ్ జాములు చేస్తున్నా. ఈ వీడియో చూస్తే మీరు గులాబ్ జాములు పర్ఫెక్ట్ గా చేస్తారు, అట్లుంటది మళ్ళీ వీడియో. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం, తొందరగా వచ్చేయండి. ఫస్ట్ అయితే నేను ఎంటీఆర్ గులాబ్ జాముల మిక్స్ అయితే తీసుకున్నా, ఒకటే ప్యాకెట్ తీసుకున్నా ఇది. ఇప్పుడు ఈ పిండిని చేయితో ఉండలు లేకుండా ఒకసారి కలపాలి. ఇట్లా కలిపిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటా చపాతి పిండి లెక్క కలపాలి పిండిని మొత్తం. కొన్ని కొన్ని పోయండి, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ అవుతాయి ఒకటేసారి పోస్తే, కాబట్టి కొన్ని కొన్ని పోయండి. వాటర్ మస్తు తక్కువ పడతాయి, ఎక్కువ అవసరం లేదు వాటర్. చూడండి పిండిని అయితే ఇట్లా మొత్తం సాఫ్ట్గా మంచిగా కలపాలి. ఇగో చూడండి, పిండిని ఎంత సాఫ్ట్గా కలిపితే గులాబ్ జాములు అంత సాఫ్ట్గా వస్తాయి. కొంతమంది అయితే పిండి కలిపేటప్పుడు మిల్క్ తోటి ఇట్లా కలుపుతారు, కానీ నేనైతే ఎప్పుడైనా వాటర్ తోటే కలుపుతా. వాటర్ తోటి కలిపినా మంచిగా పర్ఫెక్ట్గా వస్తాయి. దీన్ని ఒక టెన్ మినిట్స్ పక్కన పెడదాం. కొంచెం కొంచెం పిండి తీసుకొని రౌండ్ రౌండ్గా చేసుకోవాలి. ఇక చూడండి, కొంచెం చిన్న సైజే చేయాలి, ఎందుకంటే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం పెద్దగా అవుతాయి. చూడండి, ఇట్లా అన్నీ ఒకటే సైజులో చేసుకోవాలి. అన్నిటిని సేమ్ ఒకటే సైజు చేసుకోవాలి, మంచిగా రౌండ్గా వచ్చేటట్టు చూడాలి. అట్లనే క్రాక్స్ లేకుండా ఇట్లా చూసుకోవాలి. క్రాక్స్ ఉన్నాయి అనుకోండి, ఆయిల్ వేసిన తర్వాత మొత్తం ఇంకా చినిగిపోతాయి గులాబ్ జాములు. ప్యాకెట్ పైన థర్టీ ఫైవ్ గులాబ్ జాములు అవుతాయి అని చెప్పారు, ఎన్ని అవుతాయో చూడాలి ఇక. చూడండి, గులాబ్ జామున్ చేయడం అయితే అయిపోయింది. ఇగో ఇట్లా రౌండ్ అన్నిటిని ఒకటే సైజులో చేసుకోవాలి. ప్యాకెట్ పైన థర్టీ ఫైవ్ గులాబ్ జాములు అవుతుంది అని చెప్పారు, కానీ నేను కొంచెం పెద్దగా చేసినా కాబట్టి థర్టీన్ గులాబ్ జాములు అయినాయి చూడండి.
కొంచెం ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ అయితే ఫుల్ వేడైంది. ఇప్పుడు ఈ గులాబ్ జాములు ఆయిల్ వేద్దాం. ఒక్కొక్కటి మెల్లగా వేయాలి ఆయిల్లా, లేదంటే ఆయిల్ ఎగురుతుంది కొంచెం పైకి. వీటిని గంటతోటి ఏం మెస్ చేయకుండా మెల్ల కడాయితోటి మెల్లగా ఇట్లా అనాలి, అప్పుడే రౌండ్గా వస్తాయి, మంచిగా పొంగుతాయి. చూడండి, ఆయిల్ వేయంగా అప్పటికప్పుడే కలర్ వస్తూనే ఉంది. స్టవ్ సిమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలి వీటిని, అప్పుడే లోపల గిట్లా మంచిగా ఫ్రై అవుతుంది. హైలో పెట్టిర్రు అనుకోండి మాడిపోతాయి, పైన లోపల కొంచెం పిండి పిండి ఉంటుంది. గంటతోటి ఇట్లా అంటుండాలి, ఇట్లా అంటుంటే కొంచెం పొంగుతాయి ఇవి. చూడండి, ఒక్క గులాబ్ జామున్ గిట్లా క్రాక్స్ గిట్లా రాకుండా ఎంత మంచిగా వచ్చినాయో అండి. ఇవైతే మంచి కలర్ వచ్చినాయి. ఇక ఇట్లా కలర్ రాగానే తీసేసుకోవాలి. ఇక ఇంత ఫ్రై అయితే సరిపోతుంది. ఎక్కువ ఫ్రై అయినాయి అనుకోండి కొంచెం గట్టిగా అయిపోతాయి గులాబ్ జాములు. ఇంత ఫ్రై అయితే సాఫ్ట్గా ఉంటాయి తింటుంటే. వీటిని గిట్ల వేస్తున్నా అండి. ఇవి గిట్లా మంచి కలర్ అయితే వచ్చినాయి. వీటిని గిట్లా తీద్దాం. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇప్పుడు ఒక గ్లాసు షుగర్ వేస్తున్నా, ఒక గ్లాసు వాటర్ వేస్తున్నా. షుగర్ ఎంత తీసుకుంటే మనం వాటర్ అంతనే వేయాలి, అప్పుడే పానకం పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక్కటే ఫైవ్ మినిట్స్ అయితే రెడీ అయిపోతుంది ఇది, అంతే, ఎక్కువ టైం తీసుకోదు. చక్కెర కరిగిన తర్వాత కొంచెం ఇలాచి పౌడర్ వేస్తున్నా. ఒక రెండు మూడు ఇలాచీలు అయితే సరిపోతాయి.
చూడండి, పానకం అయితే వచ్చేసింది. ఇగో ఇట్లా కొంచెం కలర్ మారాలి, కొంచెం చిక్కగా అయింది చూడండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇక ఇప్పుడు మనం గులాబ్ జాములు చేసి పక్కన పెట్టేసినాం కదా, వీటిని వేసేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేయంగానే వేడి వేడిగా ఉన్నప్పుడే వేయాలి, అప్పుడే ఇవి మంచిగా పీల్చుకుంటది పానకంని. చాలా మంది అంటారు పానకం చల్లగైన తర్వాత వేయాలి అని. అట్లా వేస్తే మాత్రం లోపల వరకు మాత్రం ఇట్లా గులాబ్ జాములకి రసం పీల్చుకోదు. చూడండి, ఇట్లా పొగలు పొగలు వెళ్ళాలి. ఇట్లా ఒక టూ మినిట్స్ కలిపిన తర్వాత మూత పెట్టేసేయాలి. ఇక ఇప్పుడు మూత పెట్టేస్తున్నా. ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఇది పానకంలో మంచిగా నానాలి. అప్పుడే లోపల వరకు మంచిగా రసం పీల్చుకొని సాఫ్ట్గా ఉంటాయి గులాబ్ జాములు. కొంచెం వెయిట్ చేద్దాం. ట్వంటీ మినిట్స్ అయితే అయ్యింది. ఇవి ఎట్లా నానినాయో చూద్దాం ఇక. అబ్బా చూడండి ఎంత మంచిగా వచ్చినాయో, పాకం మొత్తం పీల్చుకున్నాయి గులాబ్ జాములు. గులాబ్ జాములు చూడండి ఎంత మంచిగా వచ్చినాయో, మస్తు అంటే మస్తు వచ్చినాయి. చూస్తుంటే మాత్రం అబ్బా ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తే ఎట్లున్నాయో. Tasting time. అబ్బా ఆహా, ఎంత మంచిగా ఉన్నాయో అసలు టేస్ట్ అయితే నోట్లో పెట్టుకుంటే ఇట్లా కరిగిపోతున్నాయి. గులాబ్ జాములు అంటే ఎవరెవరికి ఇష్టమో వాళ్ళకి ఊరిలు వస్తున్నట్టున్నాయి కదా. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి అసలు. ఒక్కదాంతో అస్సలే ఆపలేం మనం, ఇక మొత్తం తినాల్సిందే. అద్దరిపోయినాయి. అబ్బా సూపర్.
ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye bye.